అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటి అంటే, నేను ఒక చోటకి వెళ్ళానండి. ఈ క్యాంపులు పెడతారు కదా, పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు వస్తూ ఉంటారు. కొన్ని హాస్పిటల్కి వస్తారు, కొన్ని ల్యాబ్లకి వస్తారు, కొన్ని ఏమన్నా కళ్యాణ మండపం అలాంటివి ఏమన్నా ఉంటే అలాంటి వాటిలో కూడా పిలుస్తారు. వాళ్ళు ఎవరో తీసుకొస్తారు. టెస్టులు అవి చేస్తాం, ఆపరేషన్లు చేయటానికి అన్ని చెకప్లు, మెడిసిన్ రాయటం అవి చేస్తారు. అది కూడా ఓన్లీ పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు వస్తారండి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చూపించుకోలేని వాళ్ళు ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం రోజుకు ఒక ఊరు ఎంచుకుని వాళ్ళకి వీలు కుదిరినప్పుడల్లా రావటం జరుగుతుంది. అలాగే నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ గారి దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్తే అక్కడికి కొంతమంది పెద్దోళ్ళు విలేజ్ల నుంచి వచ్చారు, ముసలోళ్ళు, ముక్కోళ్ళు. ఎందుకంటే అతను సర్జన్ కదా, కొంచెం వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏవో ఉండి ఆ ప్రాబ్లమ్స్ గురించి రెక్టిఫై చేసుకోవటానికి వచ్చారు. వచ్చినప్పుడు పైకి వస్తారనుకోండి, కింద మెట్ల దగ్గర కొంతమంది కింద కూర్చుంటారు, కొంతమంది పైకి వస్తారు. వచ్చేవాళ్ళు పైకి ఎక్కుతారు, లేదు కిందే ఉంటే కనుక డాక్టర్ గారు వెళ్ళిపోయేటప్పుడు చూసేసి మెడిసిన్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోతారు. అంటే ఎక్కలేరు కదా పైకి అని. అలాగే కొన్ని చోట్ల కిందే ఉంటుంది, లేకపోతే లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ సౌకర్యం ఉన్నప్పుడు పేషెంట్ని డైరెక్ట్గా అక్కడికి తీసుకెళ్తారు. అయితే దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడం అనే సామెత ఒకటి ఉండేదండి. పెద్దోళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఈ విలేజ్లో ఎక్కువ నానుడు మాట అది. నిజం కూడా అదేనండి. ఇప్పుడు మనం ఒక గుళ్ళోకి వెళ్ళామనుకోండి, అక్కడ కూడా అలాగే జరుగుతుంది. అలాగే ఇప్పుడు భగవంతుడు లాంటి డాక్టర్ మంచోడు, మంచి నేమున్న డాక్టర్లు, వాళ్ళు సర్జరీలకి బాగా ఎక్స్పర్ట్లు, మంచి డాక్టర్లు, ఆ డాక్టర్ అపాయింట్మెంటే కావాలని కోరుకునేవాళ్ళు చాలామంది అవసరార్థం వెళ్ళవలసిన పరిస్థితులు. అప్పుడు వెళ్ళినప్పుడు క్రమశిక్షణ అనేది అక్కడ ముఖ్యమండి. ఆ క్రమశిక్షణ లోపించితే పేషెంట్ల ఇబ్బందులు ఏ రకంగా ఉంటాయి అనేది ప్రత్యక్షంగా చూసిన సాక్షిని. అలాగే కొంతమంది నా దగ్గర వాళ్ళ పాపం పరిస్థితులు చెప్పి కళ్ళంట నీళ్లు పెట్టుకున్న పరిస్థితులు. అంటే ఇప్పుడు డాక్టర్ రేపు వస్తారనగా ఈరోజు లేకపోతే 2 రోజులకు వస్తారనగా, ఏమండి డాక్టర్ గారు వస్తున్నారు వస్తారా అనేసి ముందు ఫోన్ నెంబర్లు తీసుకుంటారండి. తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఆ నెంబర్లకి ఫోన్లు చేసి ఇలాగ డాక్టర్ గారు వస్తున్నారండి మీరు వస్తారా అని అడుగుతారు. వస్తామమ్మా అని చెప్పామనుకోండి, వస్తారని ఉట్టినే రాసుకుంటారు అక్కడ, అంతే. అది సీరియల్ కాదు. కానండి ఇదివరకు నేను డాక్టర్ గారు ఇంకొక హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని. అక్కడ ఎలా ఉండేదంటే వస్తారా అండి అని ఫోన్ గట్ట ఏమి ఉండేది కాదు. పలానా రోజు వస్తున్నారని ఇంటిమేషన్ వచ్చేది. వాళ్ళు పిఆర్ఓ ఎవరో చెప్పేవారు. తర్వాత తెల్లారి వచ్చే టైంకి వెళ్ళేవాళ్ళు. వెళ్ళగానే ఏం చేసేవారంటే కార్డులు తీసుకునండి సిస్టము అంటే ముందు వచ్చిన వాళ్ళు పైకి పెట్టేవారు.
వెనక వచ్చిన వాళ్ళది అడుక్కు పెట్టేవారు. అంటే ఇప్పుడు కార్డులు ఇంత దొంతర ఉంటుంది అనుకోండి, ఈ దొంతరలో లాస్ట్లో వచ్చిన వాళ్ళది అడుగును ఉండాలి, ఫస్ట్ వచ్చిన వాళ్ళది పైన ఉండాలి. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పైకి వస్తూ ఉంటుంది. అంటే అడుక్కి పెడతారు కార్డులు. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటండి. సీరియల్ అంటే మనం వెళ్ళినప్పుడు లాస్ట్లో వెళ్తాం కదా, లేకపోతే మధ్యలో వెళ్తాం కదా, అడుగును పెట్టాలి, పైన పెట్టకూడదు. పైన పెడితే ముందున్న వాళ్ళందరూ బాధపడతారు. అది సిస్టమ్ అండి. ఆ సిస్టమ్ పాటించకుండా మొహమాటాలు రికమెండేషన్లో ఎక్కువైపోతే వీళ్ళ పొద్దుటి నుంచి పడిగాపులు పడి ఉన్న వాళ్ళు ఏదైనా గొడవ చేసి, అయ్యో నా పరిస్థితి ఇలా ఉంది, నేను కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, నేను ముసలిదాన్ని మొక్కదాన్ని అని పాపం వాళ్ళు వాపోతారు అనుకోండి. అప్పుడు ఏమంటారండి వీళ్ళ పక్క నుండి, ఏమ్మా కంగారేంటి, హాస్పిటల్కి వచ్చిన తర్వాత కంగారేంటి, కూర్చోండి కాసేపు, పర్వాలేదు, వస్తారు చూస్తారు, పెడతాంలే అంటారు. కానీ వాళ్ళకి మొహమాటం ఉన్నవాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వచ్చారనుకోండి, అవి పట్టుకెళ్ళి పైన పెట్టేస్తారండి. వాళ్ళ చేతిలో పని కదా, పైన పెట్టేస్తారు. ఇవేవి డాక్టర్ గారికి లోపల తెలియదండి. ఎలా తెలుస్తుంది? ఆయన లోపల వస్తారో డైరెక్ట్ లోపలికి వెళ్ళి లోపల కూర్చుంటారు. ఈ బయట జరిగే సిచ్యువేషన్లో ఆయనకి ఏమీ తెలియదు, సంబంధం ఉండదు. ఇవాళ ఏలుబడి అక్కడ అలా ఉంటుంది. అది ఎంతవరకు సమంజసం అంటారు? వాళ్ళు కూర్చోలేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఆపరేషన్లు అయిన వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఉండి ఉంటారు, కొంత అవస్థలో వస్తారు. అంటే మెడిసిన్ పడితేనే కానీ రిమూవ్ అవ్వని ఉంటాయి. అంటే ఇప్పుడు నొప్పులు వచ్చేసి భరించలేకపోతున్నారు, డాక్టర్ గారు వచ్చి మెడిసిన్ రాస్తే ఆ ట్యాబ్లెట్ వేసుకుని తగ్గుద్దేమో అని ఆదుర్దా ఉంటుంది. అలాగే కొంతమంది ముసలోళ్ళు ఉన్నారనుకోండి, కూర్చోలేని పరిస్థితి, బీపీలు షుగర్లు రేజ్ అయిపోయి కూర్చోలేని పరిస్థితి. వికలాంగులు ఉంటారు, వికలాంగులకి ప్రిఫరెన్స్ ఉండదండి అక్కడ, ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది, ఇక్కడ మట్టుకు ఉండదండి. ఇది ఎంత బాధాకరం అంటే, నేను నిన్న ఫేస్ చేశాను. అంటే నా విషయంలో కాదండి, నేను చూశాను. నేనేదో తక్కువ టైంలో వెళ్ళాను, చూపించుకున్నాను, వచ్చాను. అయితే నా చుట్టూ జరిగిన వాతావరణం, నాకు ఎడాపెడా కూర్చున్న వాళ్ళు చాలా బాధపడతా, ఒక పెద్ద ఆవిడైతే ఒక 70 సంవత్సరాల పైనే ఉంటాయండి ఆవిడకి. ఆవిడ బాధ వర్ణనాతీతం. చాలా బాధపడిపోయి కళ్ళంట నీళ్లు పెట్టుకుని, ఏమండి ఇలాంటి మాలాంటి పెద్దోళ్ళు వీళ్ళకి ఉండరా, వీళ్ళకి ఆ బాధ వస్తే తెలుస్తుంది అనేసి పాపం ఆవిడ బాధపడింది. నాకు ఆ మాటకు కూడా బాధ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ ఆడ పెద్దోళ్ళకి ఎందుకు మన బాధలు రావటం, ఎందుకులేండి అని ఆ మాట ఎందుకులేండి అన్నాను. అంటే కాదండి, నేను ఎంత బాధపడుతున్నాను మీకు ఏం తెలుస్తుందండి, మీరు ఇందాక వచ్చారు, మీరు కూర్చున్నారు, మీరు ఆవిడేమనుకుంది, నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంది, మీరు ఆరోగ్యంగా ఉన్నారు, కానీ అక్కడ అలా కాదండి, నా పరిస్థితి ఇలా ఉందండి, బీపీ షుగర్ కూడా రెండు రేంజ్లో ఉన్నాయండి, నేను కూర్చోలేకపోతున్నానండి, నీరసం వచ్చేసి చెమటలు పట్టేస్తుందండి, ఎప్పుడో రెండో కార్డులో వచ్చానండి నేను, ఇంత దొంత అయిపోయింది నాకు, అంతమందిని పిలుస్తున్నారు నన్ను పిలవట్లేదండి అని ఏడ్చేసిందండి ఆవిడ.
అది ఎంత బాధాకరం అండి. ఏమంటే అక్కడ రికమెండేషన్లో అయ్యి హెల్త్ బాగోని వాళ్ళు కూర్చుంటారు కదా, ఆ మాత్రం తెలియకుండా రికమెండేషన్లో అయ్యి చేసుకోవాలనుకుంటే డాక్టర్ని వాళ్ళ రికమెండేషన్ల వరకే ఉపయోగించుకోవాలి. ఇదే మాట లోపల డాక్టర్ గారితో చెప్పారనుకోండి, మళ్ళీ బయట వర్షన్ ఎలా మారిపోద్దంటే ఆవిడ అది కూడా అన్నదండి. మరి అనపోయారా అండి అన్నాను నేను. అంటే ఆవిడ ఏమందంటే, అమ్మ చెప్పామనుకో మళ్ళీ నెల వచ్చినప్పుడు ఏంటో చేదరించేసుకునేళ్ళు, ఏంటో అరుతున్నావేంటి అలాగిలాగని మాట్లాడుతున్నారమ్మా, పిల్లలు చిన్నోళ్లే కానీ మాటలు పెద్ద పెద్దగా వదులుతున్నారమ్మా అనేసి ఆవిడ బాధపడింది. కానీ అటువంటి సిస్టమ్ ఉండకూడదండి. లేదు నార్మల్ కార్డు ఒకటి, స్పెషల్ కార్డు ఒకటి పెట్టాలి. ఆ పెట్టినప్పుడు ఆదుర్దాగా ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, కూర్చోలేకపోతే వెళ్ళిపోయి చూపించుకుని వెళ్ళిపోతారు. అప్పుడు ఈ సీరియల్లో వచ్చేవాళ్ళు సీరియల్లో వస్తారు. ఈ సీరియల్లో భాగం ఎలా ఉండాలి, నేను చెప్పాను కదండి, ముందు వెళ్ళిన వాళ్ళది పెడతారు, ఆ తర్వాత వచ్చేవాళ్ళు అన్నీ ఆ కార్డు పైకి లేపి అడుగు నుంచి పెట్టుకుంటూ వెళ్తే సీరియల్ కరెక్ట్గా వస్తుంది. అప్పుడు ఎవరు ఇబ్బంది పడరు, ఎవరు ఒక మాట అనరు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీనివల్ల డాక్టర్ కూడా చెడ్డ పేరండి. వీళ్ళ వల్ల వాళ్ళ ఫోన్లు పట్టుకుంటారు, పెద్దగా మాట్లాడుకుంటూ ఉంటారు, గట్టిగా మాట్లాడతారు, లోకాభిరామాయణం స్నేహితులు అన్నీ మాట్లాడుకుంటారు. ఇక్కడ కూర్చున్న పేషెంట్లు ఏదైనా కష్టం సుఖం ఒకరికొకరు చెప్పుకుంటున్నారనుకోండి, చెప్పుకుంటే ఏంటమ్మా అరుతారు మాట్లాడకండి, వాళ్ళు ఎంత బతుకు బతికిన వాళ్ళో, వాళ్ళ ఇంటికాడ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళో, ఎలాంటి వాళ్ళో కదండి, తీసి పడేసినట్టు మాట పడేస్తారండి. వీళ్ళు ఎల్పర్గా ఉన్నారు, ఎల్పర్గా ఉండరండి. అక్కడికి వెళ్ళేటప్పటికి నెత్తి మీద ఏదో రెండు కొమ్ములు మొలిసినట్టు ఆ టైపులో ఉంటారండి. నేను చూసిన సిచ్యువేషను, నా దగ్గర వాళ్ళు వాపోయిన విధానం చూసి నాకు చాలా బాధ అనిపించి ఈ వీడియో చేశానండి. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి గురించి కాదు, కానీ స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళేటప్పుడు సిస్టమ్ పాటించకుండా, లైన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు చూసేయాలి అనుకుంటే మీకు కావాల్సిన వాళ్ళకి చూసేసుకోవాలి, లేదంటే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం, ఏదో చేసుకుంటారు. కూర్చోబెట్టి గంటల తరబడి పొరుగురు నుంచి వచ్చిన ఆటోలోళ్ళు గోలంట, వాళ్ళు మేము ఉండమండి ఎంతసేపు అయితేనే అంటున్నారంట. ఎందుకు? ఈ కార్డు కార్డులాగే ఉంటుంది, జనం వెళ్ళిపోతున్నారు. ఎవరికి కావాల్సిన మనుషులు వాళ్ళు తీసుకొస్తున్నారు, పైకి తీసుకొచ్చి చూపించేసి పంపించేస్తున్నారు. అప్పుడు ఈ ముందున్న వాళ్ళు ఏమైపోతారు, అలా విసుగు చెందేస్తున్నారండి. ఆరోగ్యం పరిస్థితి పక్కన పెడితే వాళ్ళు పడే ఆవేదన ఎంత అంత ఆవేదన కాదు, కానీ అది ఉట్టినే పోదండి, చాలా బాధ. ఎందుకంటే అంతంత వయసు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్దోళ్ళు, ఆ ముసలోళ్ళు మొక్కోళ్ళు తల ఒక మాట అంటుంటే నాకే బాధ అనిపించింది. ఇలా పడుతున్నారు వీళ్ళు, వీళ్ళు నాడిని చెయ్యక కదా వాళ్ళ చేత మాట అనిపించుకుంటున్నారని అనిపించింది. కానీ మనం అక్కడ కలగ చేసుకుని మాట్లాడేమనుకోండి, అది పెద్ద ఇష్యూ అవుతుంది, మళ్ళీ గొడవ అవుతుంది, ఎందుకు మనకి అనేసేసి వాళ్ళ బాధపడిన విధానం ఇలా ఉన్నాయి పరిస్థితులు, ఇలా ఉంటున్నాయి డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఈ రకంగా ఉంటున్నాయని చెప్పడం కోసం చెప్పానండి. ఎలా అంటే అసలు డాక్టర్ గారికి ఈ విషయాలు తెలియదు, తెలియనివ్వరు, తెలిస్తే ఆయన ఏం చెప్తారు, కానీ తెలియనివ్వరండి.
డాక్టర్ మంచోళ్ళు, వాళ్ళు స్పెషలిస్టులు, వాళ్ళ మైండ్ అంతా రోగాలు ఎలా నయం చేయాలో వాటి మీద పెట్టుకుంటారు. కానీ బయట ఉన్న వాళ్ళు పెట్టే ముగ్గులు ఈ చిన్న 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 హెల్పర్లో ఉద్యోగస్తులు వీళ్ళు, ల్యాబ్ టెక్నీషియన్స్, లేకపోతేనేమో వాళ్ళ పిఆర్ఓలు, వాళ్ళ హెల్పర్లు, వాళ్ళ డ్రైవరు ఎవరో ఉంటారండి డాక్టర్ గారికి సంబంధించిన వాళ్ళు. ఒక హాస్పిటల్కి వచ్చారంటే ఆ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ రాకుండా, డాక్టర్కి బ్యాడ్ నేమ్ రాకుండా చూడవలసిన బాధ్యత ఈ బయట ఉన్న వాళ్ళదే. ఇంకా ఒకటండి, ఒకటి చెయ్యొచ్చు, ఎందుకంటే అది చెడ్డని అనిపించుకోదు. బాగా అవసరార్థం ఎవరన్నా ఇబ్బంది పడేవాళ్ళు అంతమందిలోనూ పేషెంట్ ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి పోన్లే అమ్మ పాపం ఆవిడ బాధపడుతుంది పంపించే అమ్మ అని పంపించేయచ్చు. ఎందుకంటే అవసరం కదండి. నిలబడలేని పరిస్థితిలో, కూర్చోలేని పరిస్థితిలో ఉంటే పంపించేయచ్చు. కొంచెం ఓపికగా ఉన్నవాళ్ళు 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు. అలా కాకుండా సిస్టము లెక్క క్యూ అన్నప్పుడు, లైన్ అన్నప్పుడు లైను పాటించకుండా మీరు ఎందుకు చేస్తున్నారు అలాగా? అది తప్పే కదండి. దానికోసమనే నేను ఈ వీడియో చేశానండి. నన్ను ఎవరన్నా చెడ్డగా అనుకున్నా పర్వాలేదు, ఏదనుకున్నా పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటమే కరెక్ట్ అయిన పద్ధతి, నాకు అలవాటు కూడా. ఎందుకంటే దాన్నైనా మార్చుకుంటారేమో అనేసి చెప్తూ ఉంటాను నేను.